హాయ్ అండి, welcome to Bhavam recipes.
ఇవాళ రెసిపీ dondakaya pachadi అండి. dondakaya pachadi కోసం దొండకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే 3 టమాటాలు కూడా కట్ చేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలండి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇలా పండిని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటాలు వేగిన తర్వాత కాడలతో సహా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని దొండకాయలు వేయించుకోవాలి. దొండకాయలు ఇలా వేగితే సరిపోద్దండి, ఎక్కువ వేగనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న టమాటాలు, కొత్తిమీర అన్నీ వేసుకున్న తర్వాత వెల్లుల్లి రబ్బ, చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. కూడా యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి.
చేసుకోవాలండి.
ఇలా మెత్తగా రావాలండి. ఇప్పుడు ఇందులో దొండకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. దొండకాయలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా మెత్తగా పట్టుకోకుండా కచ్చపచ్చగా పట్టుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. పోపు వేగిన తర్వాత పచ్చడిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు నూనెలో మగ్గనివ్వాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి dondakaya pachadi. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే దొండకాయ ఫ్రై, దొండకాయ కర్రీ కన్నా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి.
చేయండి.
అద్భుతం అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.